హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి 2025 జూన్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. తులారాశి వారికి ప్రస్తుతము గ్రహస్థితులు అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా అనుకూలంగా ఉందన్నమాట. వృత్తి ఉద్యోగాలలో, బిజినెస్, కెరియర్లో మీకు మంచి సక్సెస్ అనేది ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుందన్నమాట. గురువు మీ యొక్క జన్మరాశిని చూడటము, గురువు మీకు షష్టమాధిపతి కదా అని చెప్పేసి మనము గురు దృష్టిని మీకు చెడుగా చెప్పకూడదు. గురువు మీకు షష్టమాధిపతి అయినప్పటికీ మీకు శుభగ్రహము. గురు దృష్టి మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. శుక్రుడు మీ యొక్క రాశినాథుడు, శుభగ్రహం కూడా మీ యొక్క జన్మరాశిని చూడటం వల్ల మీ యొక్క రాశిలోనే చంద్రుడు ఉంటాడు. కాబట్టి మీకు మైండ్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. మంచి ఎంతోజియాజం, మంచి స్పష్టత, క్లారిటీ అనేది ఉంటుంది. కాబట్టి బిజినెస్ విషయానికి వచ్చినప్పుడు సక్సెస్ అనేది బాగుంది. దశమ స్థానంలోనే మీకు కుజుడు ఉన్నాడు. అయితే కుజుడు మాత్రం నీచ స్థితిలో ఉన్నాడు. కుజుడే మీకు సప్తమాధిపతి, ద్వితీయాధిపతి అయినప్పటికీ సపోర్టింగ్ రోల్ అనేది బాగుంది. మీకు చాలామంది సపోర్ట్ చేస్తారు. అంటే మీరు మీ యొక్క పని చేయకపోయినా మీ యొక్క పనిని ఎదుటి వాళ్ళు మీకు వెల్ విషర్స్ వచ్చేసి మీ పనిని పూర్తి చేస్తారు. సో వృత్తిలో, ఉద్యోగంలో కానీ మీకుండే సమస్యలు అన్నీ కూడా మీ యొక్క సపోర్టర్స్ వచ్చేసి మీకు చాలా వరకు సపోర్ట్ చేస్తారు, మీ యొక్క వెల్ విషర్స్ అని అర్థము. ఇక వివాహ విషయం చూసినట్టయితే వివాహం చాలా బాగుంది, అనుకూలంగా ఉందన్నమాట. వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు అనేది వచ్చేందుకు అవకాశం ఉంది. అలానే గురుడు మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు. అలానే మీ యొక్క భాగ్యస్థానంలోకే బుధుడు గోచారం కూడా జరుగుతుంది. సో స్టూడెంట్స్కి చాలా బాగుందన్నమాట. ఎడ్యుకేషన్లో ఉన్న వారికి చాలా వరకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే వచ్చేసి మీకు మీ యొక్క లాభస్థానంలో కేతువు, మీ యొక్క పంచమ స్థానంలో రాహు ఉన్నారు. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం మానసికంగా కొంచెము ఇబ్బంది, మానసికంగా కొంచెం కన్ఫ్యూషన్స్ లాంటివి రావచ్చు, అంతవరకే అన్నమాట. మిగతావన్నీ చాలా బాగున్నాయి. మీకు లాభస్థానంలో ఉన్న కేతు వల్ల మీకు ఆధ్యాత్మికంగా చాలా వరకు అడ్వాంటేజ్గా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయాణం లాంటివి లేదా ఆధ్యాత్మికంలో సక్సెస్ సాధించాలన్నా కూడా మీకు చాలా బాగుందన్నమాట. సో ఓవరాల్గా తులారాశి వారికి ఈ నెల అనేది చాలా బాగుంది. సో ఇదన్నమాట నేను మీకు చెప్పదలుచుకున్న రాశి ఫలితము. ఇది వచ్చేసి మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కూడా ఫలితం అనేది చేంజెస్ అయితే ఉంటాయి. కాబట్టి మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకోవటం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.